పట్టణంలోని ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో ఇంటర్నేషనల్ హైపర్టెన్షన్ దినోత్సవాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో రోగులకు అవగాహన కార్యక్రమం నర్సింగ్ సూపరింటెండెంట్ రాజేశ్వరి అధ్యక్షతన జరిపారు. పట్టణంలో శనివారం ఇంటర్నేషనల్ హైపర్టెన్షన్ దినోత్సవాన్ని పురస్కరించుకుని tenali ప్రభుత్వ సమగ్ర వైద్యశాలలో రోగులకు అవగాహన కల్పించేందుకు ర్యాలీ చేశారు. అనంతరం నర్సింగ్ సూపరింటెండెంట్ రాజేశ్వరి మాట్లాడారు. ప్రజలు సరైన ఆహారం, సక్రమంగా వ్యాయామం, మానసిక ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా ఉన్నప్పుడు బీపీ దరిచేరదన్నారు. నిత్యం మానసిక ఒత్తిడి, పని ప్రభావం ఎక్కువగా ఆలోచించడం వల్ల బీపీ, షుగర్లు వస్తాయన్నారు. బీపీ ఒకసారి వచ్చిందంటే తగిన విధంగా మందులు వాడుకుంటూ ఉండడమే కానీ తగ్గదని సూచించారు.
ఇంటర్నేషనల్ హైపర్టెన్షన్ డే అంటే బీపీ అనేది ఎంత మనకు ఒక్కసారి వచ్చిందంటే మళ్ళీ పోదు. బీపీ ఉన్నవాళ్ళు సరైన మందులు వాడుకోకుండా, సరైన వ్యాయామం లేకుండా, సరైన ఆహారం తీసుకోకుండా పోతే దానికి తోడు షుగర్ అనేది కూడా చేరుతుంది. ఎందుకంటే వాటి రెండింటిని అక్క చెల్లి అంటారు, అది మీకు అందరికీ తెలిసే ఉంటుంది. సో ముందు ఏది రాకుండా చేస్తే మనం చేసుకోగలిగితే బీపీ అనేది రాకుండా ఎలా చేయొచ్చు అంటే మన ఇంట్లో టెన్షన్స్ లేకుండా ఎప్పుడు ప్రశాంతంగా వాతావరణం ఉంచుకోగలిగితే సగం బీపీకి రాదు. ఇంకోటి సరైన ఆహారం, రెండోది సరైన వ్యాయామం. ఇవన్నీ చేస్తే అంటే కుటుంబ వ్యవస్థ బాగా ఉంటే బీపీ అంటే టెన్షన్లు లేకుండా ప్రశాంతంగా ఉంటే బీపీ రావడానికి అవకాశం లేదు. అలానే ఆరోగ్యకరమైన ఆహారం, వ్యాయామం ఇవి రెండు చేసుకోగలిగితే బీపీ అనేది రాదు. ఇంకా వచ్చిన తర్వాత ఏమి చేయలేము, దానికి మెడిసిన్స్ వాడుకోవాల్సిందే తప్పదు. అందరూ దయచేసి ఇల్లు ప్రశాంతంగా ఉంచుకోండి, మీ వర్కింగ్ ప్లేస్లో మీ ఇన్స్టిట్యూట్ ప్రశాంతంగా ఉండండి, అందరూ ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ నమస్తే.